నమస్తే ఫ్రెండ్స్, నేను మీ జర్నలిస్ట్ వాలి. మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డికి సిట్ నోటీసులు ఇస్తుందా ఇవ్వదా? మద్యం కేసుకు సంబంధించి చాలా క్లియర్గా పూర్తి ఆధారాలు సంపాదించినటువంటి ఈ క్రమంలో, ఎందుకంటే రాజ్ కసిరెడ్డిని విచారించిన క్రమంలో ఆయన మొత్తం చెప్పేశాడు, జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాలతోనే ఈ లిక్కర్ పాలసీ రూపొందించి ఈ వ్యవహారం మొత్తం ఆయన చెప్పింది చెప్పినట్టుగా నేను చేశానని చెప్పి రాజ్ కసిరెడ్డి మొత్తం ఒప్పేసుకున్నాడు పోలీసుల ముందు. ఎందుకంటే రిమాండ్ రిపోర్ట్లో ఈ విషయాలు చాలా స్పష్టంగా ఉన్నాయి. పోలీసులు ఆయన్ని విచారించిన తర్వాత, ఆధారాలను ముందు పెట్టి ప్రశ్నించిన తర్వాత ఇక చేసినటువంటి తప్పును నేరాన్ని ఒప్పుకోక తప్పలేదు. జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాలతోనే ఈ లిక్కర్ పాలసీని రూపొందించి ఏ డిస్టిలరీస్కి మద్యం కాంట్రాక్టులు ఇవ్వాలి, వాళ్ళ దగ్గర నుంచి లంచాలు ఎట్లా వసూలు చేయాలి, ప్రతి నెలకి ఎంత ఆదాయం వచ్చే విధంగా ఎంత కమిషన్లు వసూలు చేయాలన్నది కూడా జగన్మోహన్ రెడ్డి డైరెక్షన్లోనే నేను పని చేశానని చెప్పి పూస గుచ్చినట్టుగా రాజ్ కసిరెడ్డి నిన్న పోలీసుల ముందు ఒప్పేసుకున్నాడు. రిమాండ్ రిపోర్ట్లో ఆయన జడ్జి ముందు ప్రవేశపెట్టినప్పుడు రిమాండ్ రిపోర్ట్లో కూడా చాలా క్లియర్గా పోలీసులు దీన్ని మెన్షన్ చేశారు. ఈ నేపథ్యంలోనే పద్నాలుగు రోజుల జ్యుడిషియల్ రిమాండ్కు కోర్టు తీర్పిచ్చినటువంటి పరిస్థితి ఉంది. ఒక్కసారి నేను మీకు ఆయన ఏం చెప్పాడో కూడా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తా. రాజ్ కసిరెడ్డి ఆధారాలు పోలీసులు ఆయన ముందు పెట్టారు. రాజ్ కసిరెడ్డి ఇళ్ళు కార్యాలయాల్లో సోదాలు చేసిన తర్వాత దొరికినటువంటి కొన్ని డాక్యుమెంట్స్ని ముందు పెట్టి కూడా ప్రశ్నించారు. ఈ మద్యం పాలసీని ఎవరు రూపొందించారు, ఈ మద్యం పాలసీ రూపొందించే క్రమంలో ఎవరెవరు ఉన్నారు, ఈ మద్యం పాలసీలో ఎవరైతే డిస్టిలరీస్ కంపెనీలు ఉన్నాయో వాళ్ళ నుంచి ఎంత మొత్తం ఎలా వసూలు చేసేయాల చేయాలన్నది ఎవరు చెప్పారు మీకు, ఇవన్నీ కూడా ప్రశ్నలు సంధించినప్పుడు ఎక్కడా తడుముకోకుండా చాలా క్లియర్గా ఉన్నది ఉన్నట్టు చెప్పేసినటువంటి పరిస్థితి ఉంది. ప్రతి నెలకి యాభై నుంచి అరవై కోట్ల రూపాయలు వసూలు చేసేవాళ్ళంట డిస్టిలరీస్ కంపెనీ నుంచి. ఎవరైనా కమిషన్లు ఇవ్వటంలో ఇబ్బంది పడితే ఆ డిస్టిలరీస్ క్యాన్సిల్ చేయటం, ఎవరైతే ఎక్కువగా కమిషన్లు ఇస్తారో వాళ్ళకే వందల కోట్ల రూపాయల మద్యం సరఫరా కాంట్రాక్ట్ని ఇచ్చేటటువంటి పరిస్థితి ఉంది. సో డెఫినెట్గా యాభై నుంచి అరవై కోట్ల రూపాయలు ప్రతి నెలకు కూడా సీఎంఓ ఆఫీసులో ఉన్నటువంటి సీనియర్ ఐఏఎస్ అధికారులు ఎవరైతే ఉన్నారో, ధనంజయ రెడ్డి కావచ్చు, అప్పుడు ముఖ్యమంత్రి ఓఎస్డీగా ఉన్నటువంటి కృష్ణమోహన్ రెడ్డి కావచ్చు, వీళ్ళకి తర్వాత ఎంపీగా ఉన్నటువంటి విజయసాయి రెడ్డి కావచ్చు, మిథున్ రెడ్డి కావచ్చు, సో వీళ్ళకు కూడా ప్రతి నెల ఈ ముడుపులు అనేవి వెళ్ళిపోతుండేవి. అవన్నీ మళ్ళీ కలెక్ట్ చేసుకుని జగన్మోహన్ రెడ్డి గారికి చేరవేశారన్నది. ఈ బ్లాక్ మనీని వైట్గా మార్చడానికి చాలా రంగాల్లో పెట్టుబడులు కూడా పెట్టారట. పోలీసులు మొన్న సోదాలు చేసినప్పుడు ఆయన ఒక స్పై అనే సినిమాకి పెట్టుబడులు పెట్టాడు, తర్వాత కొన్ని రియల్ ఎస్టేట్ సంస్థల్లో పెట్టుబడులు పెట్టాడు. జగన్మోహన్ రెడ్డి గారికి బినామీగా వ్యవహరించి కొంతమంది వాళ్ళ పేర్ల మీద కూడా పెట్టుబడులు పెట్టారు. ఇదంతా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి డైరెక్షన్లోనే ఈ పెట్టుబడుల తతంగం మొత్తం నడిచినట్టుగా చాలా క్లియర్గా ఆయన చెప్పేశాడు. సో డెఫినెట్గా ఇక్కడ మనకు అర్థమవుతుంది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి డైరెక్షన్లో పార్టీకి ఫండ్ రావటానికి ఈ విధంగా పెద్ద మొత్తంలో కమిషన్లు వసూలు చేశారు. మళ్ళీ ఈ కమిషన్లు వసూలు చేసింది పెట్టుబడులు పెట్టడంతో పాటు మొన్న ఎన్నికల్లో కూడా పోటీ చేసే అభ్యర్థులకు ఈ డబ్బుల్నే పంపించి ఎన్నికల ఖర్చుగా వాడారన్నది కూడా మరొక ముఖ్యమైనటువంటి విషయం. దీంతోపాటు పిఎస్ఆర్ ఆంజనేయులు కూడా అరెస్ట్ చేశారు. ఆయన జత్వానీ కేసులో అరెస్ట్ అయ్యి కోర్టులో హాజరుపరిచినప్పుడు మొత్తం రిమాండ్ రిపోర్ట్లో కూడా క్లియర్గా అసలు ఏం జరిగింది, జత్వానీని ఎందుకు అరెస్ట్ చేయాల్సి వచ్చింది, జగన్మోహన్ రెడ్డి గారికి సన్నిహితుడైనటువంటి ఆ సజ్జన్ జిందాల్ ఎవరైతే ఉన్నారో అతన్ని కాపాడటం కోసం, ఎందుకంటే ఈ ముంబై అంటే అతని మీద కేసు పెట్టింది ముంబైలో వేధింపుల కేసు. సో దాని నుంచి తప్పించటం కోసం ఏ విధంగా వీళ్ళు నాటకం ఆడారు, అక్రమ కేసు కుక్కల విద్యాశాఖ చేత ఈమె మీద కేసు పెట్టించి ఆమెని ఆమె తల్లిదండ్రుల్ని ఏ విధంగా ముంబై నుంచి విజయవాడకు తీసుకొచ్చి నిర్బంధించి నలభై రెండు రోజుల పాటు జైల్లో ఏ విధంగా పెట్టారు, ఆమె ఫోన్లు కూడా స్వాధీనం చేసుకుని అందులో ఉన్నటువంటి ఏది ఆ పారిశ్రామికవేత్తకు సంబంధించినటువంటి ఆ డీటెయిల్స్ ఏవైతే ఉన్నాయో, ఆ ప్రూఫ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ధ్వంసం చేసే ప్రయత్నం ఏ విధంగా జరిగింది, ఇది మొత్తం ఎవరి డైరెక్షన్లో పిఎస్ఆర్ ఆంజనేయులు చేశాడు, వీటికి సంబంధించి కూడా ఆధారాలు సంపాదించారు. సో డెఫినెట్గా అన్నింటికీ దీ ఈ మద్యం కేసు కావచ్చు, ఇప్పుడు పిఎస్ఆర్ ఆంజనేయులు అరెస్ట్ అయినటువంటి ఈ జత్వానీ కేసు కావచ్చు, కీలక సూత్రధారి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారే తాడేపల్లి ప్యాలెస్ నుంచి వచ్చినట్టుగా పోలీసులు నిర్ధారించుకున్నారు. ఆ టెక్నికల్గా ఇంకా ఎవిడెన్స్ సంపాదించే ప్రయత్నం ఉన్నారు. ఈ మద్యం కేసుకు సంబంధించి అయితే పేరు చెప్పేశాడు జగన్మోహన్ రెడ్డి గారి పేరు. మరి ఇంత స్పష్టంగా వాంగ్మూలం ఇచ్చి రిమాండ్ రిపోర్ట్లో పొందుపరిచినటువంటి నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారికి నోటీసులు ఇస్తారా ఇవ్వరా, ఇదే ఇప్పుడు ప్రధానమైన ప్రశ్న. ఆయన ఏ పేర్లు చెప్పినా సరే వాళ్ళకి నోటీసులు ఇచ్చి విచారించాలి. ఇప్పుడు ఆ పార్టీ అధ్యక్షుడి పేరే చెప్పిన నేపథ్యంలో, మాజీ ముఖ్యమంత్రి పేరే చెప్పిన నేపథ్యంలో ఇప్పుడు సిట్ పోలీసులు జగన్మోహన్ రెడ్డి గారికి నోటీస్ ఇచ్చే సాహసం చేస్తారా చేయరా? ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు బయటకు వచ్చి మీడియాతో మాట్లాడినా, ఎప్పుడు ఎక్కడ రాష్ట్రంలో ఎక్కడ పర్యటన చేసినా పోలీసుల గుడ్డలోడ తీస్తా అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. మరి పోలీసులు భయపడుతున్నారా? ఈయన ఎక్కడ గుడ్డలోడ తీస్తాడని చెప్పి ఆయన బెదిరిస్తున్నాడు కాబట్టి నోటీసులు ఇవ్వకుండా ఆగుతారా? లేదంటే సాక్ష్యాలు ఆధారాలు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి కాబట్టి నోటీసులు ఇచ్చి విచారణకు పిలిచి జగన్మోహన్ రెడ్డి గారి గుడ్లు ఎడతీయడానికి పోలీసులు ఏమన్నా ప్రయత్నం చేస్తారా? ఇది చాలా ఇంట్రెస్టింగ్ పాయింట్ అనమాట. ఎందుకంటే చాలా క్లియర్గా తప్పును ఒప్పేసుకున్నాడు జగన్మోహన్ రెడ్డి, చెప్తేనే నేను చేశానని చెప్పి ఆయన చాలా క్లియర్గా చెప్పినటువంటి నేపథ్యంలో రాజకేశ్ రెడ్డి మరి పోలీసులు ఏ మేరకు వేగంగా స్పందించి జగన్మోహన్ రెడ్డి గారికి నోటీసులు ఇచ్చి విచారణకు పిలిచి దాన్ని నిర్ధారించుకున్న తర్వాత అరెస్టు వరకు వెళతారా లేదా అన్నది కూడా చూడాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది. ఆధారాలు చాలా క్లియర్గా ఉన్నాయి, అన్ని డాక్యుమెంట్స్ పరిశీలించారు, జగన్మోహన్ రెడ్డి గారి పేరు చెప్పారు, ఇది కనిపిస్తోంది. పిఎస్ఆర్ ఆంజనేయులు కూడా అప్పుడు ప్రభుత్వంలో ఉన్నప్పుడు, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వారి ఆదేశాలతోనే ఎవరెవరిని ఏ విధంగా ఇరికించాలి, ఏ సెక్షన్స్ మీద కేసు పెట్టాలి, అప్పుడు ప్రతిపక్ష నాయకులకు సంబంధించి ఫోన్లు ఏ విధంగా ట్యాప్ చేయాలి, వాళ్ళ రాజకీయ వ్యూహాలను తెలుసుకుని దాన్ని జగన్మోహన్ రెడ్డి గారికి, సజ్జల రామకృష్ణారెడ్డి గారికి ఏ విధంగా చేరవేశారు.
ఇవన్నీ కూడా పోలీసులు సేకరిస్తున్నారు, ఎవిడెన్స్లు సంపాదిస్తూ ఉన్నారు. మరి జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ వరకు ఇవి వెళతాయా లేదా? ఎందుకంటే మెయిన్ సూత్రధారి జగన్మోహన్ రెడ్డి గారే. జగన్మోహన్ రెడ్డి గారు, సజ్జల రామకృష్ణారెడ్డి గారు వీళ్ళ డైరెక్షన్లోనే వీళ్ళు పనిచేసినట్టుగా ఆధారాలు ఉన్నాయి. మరి మరి అంతవరకు వెళ్ళే సాహసం చేస్తారా లేదన్నది కూడా చూడాల్సినటువంటి అవసరం కనిపిస్తోంది. చూద్దాం నెక్స్ట్ ఏం జరగబోతుందన్నది. ఈ వీడియోకి సంబంధించి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. Thank you very much.